హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. భూభారతి దరఖాస్తులను పరిష్కరించాలి జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద. కలెక్టరేట్లో తహసీల్దార్లతో సమీక్ష సమావేశం అన్నట్టు మనం చూసుకోవచ్చు. వాస్తవానికి భూభారతి దరఖాస్తులను, భూభారతికి సమస్యలు ఉంటే దరఖాస్తులు ఇచ్చాడే కానీ దాంట్లో ఎంత మటుకు పరిష్కారాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్ని సమస్యలకు ఇప్పటివరకు పరిష్కారాలు జరిగినాయి, ఎన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఈ వివరణ కావాలి. ఓన్లీ దాన్ని తీసుకొచ్చి ఈనాడు ప్రతి గ్రామాలలో మండలాల అధికారులు తిరిగినారు, భూభారతి వచ్చింది, భూభారతి వచ్చింది, భూ సమస్యలు మొత్తం పోతాయని చెప్పేసి మరి ఏ పాటు పోయినా కూడా చూపించాలి కదా. ఈనాడు రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. గెట్ల పంచాయతీ కానీ, ఈనాడు భూ సర్వే నిర్వహించడం కానీ, ఆ టీపన్ కట్టి సర్వేయర్ల కోసం ఎదురు ఎదురు చూసి భూములు అమ్ముకోలేనటువంటి పరిస్థితి, పంచాలు అవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈనాడు భూభారతి ఏదైతే తీసుకొచ్చిందో భూ సమస్యలు మొత్తం ఒక్కటి కూడా లేకుండా ఇది చేస్తారని చెప్పేసి పొంగులేటి సీనన్న చెప్పినారు, రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. కాబట్టి ఖచ్చితంగా మరి భూభారతి సమస్యలు ఎన్ని తీర్చిరో కూడా చెప్పాలి. హన్మకొండ కలెక్టర్గా తనదైన ముద్ర, నిస్వార్థ సేవలకు నిలువెత్తు రూపం, పాలనలో ఖచ్చితత్వం, ఆమె నైజం, వ్యవసాయం, విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి, పనుల్లో పరుగుదల పెట్టిస్తున్న ఆ యువ అధికారి, సామాన్యుల స్నేహ హస్తం ఆ శబరీష్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక మొత్తం మీద ఒక మంచి ఆ కలెక్టర్గా మనకు దొరకడం చాలా అదృష్టంగా అని చెప్పేసి ఈనాడు నగరవాసులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఒక మంచి పరిపాలనలో భాగంగా ఒక మంచి ఆ అధికారులు మనకు దొరికితే ఆ పరిపాలన ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఈనాడు అటువంటి అధికారులు దేవులాడదామన్నా దొరకలేరు. మొత్తం అవినీతికి ఎగబట్టినటువంటి అధికారుల వల్ల వ్యవస్థ మొత్తం నిమ్మకు నీరెత్తనటువంటి పరిస్థితి, మొత్తం పైసతోనే పని అనమాట. సో కాబట్టి ఉన్నటువంటి అధికారులు చిత్తశుద్ధితో పనిచేస్తే తెలంగాణ రాష్ట్రంలో చాలా మార్పులు తీసుకురావచ్చు. రాష్ట్ర ఆ ఆదాయానికి, ప్రభుత్వానికి, ఆ ఖజానాకి ఆదాయం తీసుకురావచ్చు. కానీ నాడు ఆ అధికారుల నిర్లక్ష్యం వల్ల రాష్ట్ర ఆదాయానికి గండి పడుతూ ఉన్నది. కాబట్టి ఈనాడు కలెక్టర్లు కూడా ప్రతి జిల్లాలలో కలెక్టర్లు దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి పనిచేసినప్పుడు, అధికారుల మీద ఫో ఫోకస్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ పనితనం ఎట్లుందో తెలుస్తుంది. ప్రభుత్వ పథకాలు, వ్యవస్థలపై ఆమెకు ఎనలేని మక్కువ, నిస్వార్థ సేవలకు ఆమె నిలువెత్తు సాక్ష్యం. పాలనలో ఖచ్చితత్వం, ఆమె నైజం, ప్రణాళికలతో పనులు చక్కబెట్టడంలో ఆమెది అందవేసిన చెయ్యి. ఆమె జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం. నొప్పించక తానువ్వక అన్నట్లు వ్యవహరిస్తూ ఆ అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తూ ఆమె హనుమకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ రెండు వేల పదిహేడు ఐఏఎస్ బ్యాచ్ కు చెందిన స్నేహ శబరీష్ జూన్ పదమూడున హనుమకొండ కలెక్టర్ గా బాధ్యతలు స్వీకరించారు. అప్పటి నుంచి పాలనను గాడిలో పెట్టడమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేస్తూ హడలెత్తిస్తున్నారు. వ్యవసాయం, విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు వేగవంతం చేశారు. అదేవిధంగా ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ అక్రమార్కులకు వణుకు పుట్టిస్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగుల్లో జవాబుదారీతనం పెంపునకు కృషి చేస్తున్నారు. మహిళల్లో చైతన్యం తెచ్చేందుకు పాటుపడుతున్నారు. రేషన్ కార్డుల జారీని విజయవంతం చేశారు. పాలనపై పట్టు బిగుస్తున్న స్నేహ శబరీష్ ఆ అనతి కాలంలోనే జిల్లా ప్రజల మన్ననలను చూరగొన్నారన్నట్టు మనం చూసుకోవచ్చు. సో ఒక మంచి అధికారిగా ఉండడం చాలా గొప్పతనం. సో ఈనాడు గతంలో ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా ఉందో ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు కాబట్టి ఇదే విధంగా కొనసాగితే బాగుంటుంది. ఆర్ఎస్ఐ లేని పత్రికలపై ఆర్ఎన్ఐ లేని పత్రికలపై వేటు, త్వరలో డిపిఆర్ఓలకు ఉత్తర్వులు. ఆర్ఎన్ఐ లేని పత్రికలపై వేటుకు ప్రభుత్వం సిద్ధపడింది. ఇందుకు రంగం సిద్ధమైంది. టిఎల్ నెంబర్ లేకుండా పత్రికల్లో ఊహాజనిత వార్తలు రాసే వారిపై చర్యలు తీసుకోవాలని భారత ప్రెస్ రిజిస్ట్రేషన్ జనరల్ పిఆర్టీఐ రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖకు ఆదేశాలు జారీ చేసింది. ఇది వాస్తవం. నిజానికి ఈనాడు ఒక పీడిఎఫ్ పత్రిక పెట్టుకున్నాడు రిపోర్టర్ అని చెప్పుడు, తిరుగుడు, పైసలు వసూలు చేసుడు, ఇష్టం వచ్చినట్టు రాస్తూ ఒక ఒక నైతిక విలువలు లేకుండా కొంతమంది రిపోర్టర్లు, అసలు రిపోర్టర్లకు విలువ లేకుండా సమాజంలో ఈనాడు రిపోర్టర్లు ఒకప్పుడు సమస్యలు వస్తే రిపోర్టర్ల దగ్గర పోతున్న సమస్య పరిష్కారం, కానీ ఈనాడు కొంతమంది రిపోర్టర్లే సమస్యగా మారినారు ప్రజలకి. సో ఇది వాస్తవం. ఎందుకంటే ఈనాడు రిపోర్టర్ల విలువలు కాపాడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే నిర్ణయాలు తీసుకుంటా ఉంది కాబట్టి ఈనాడు ఆర్ఎన్ఐ అయినటువంటి పత్రికలను తొలగించేటటువంటి ఆలోచనలు చేస్తా ఉంది. ఆ త్వరగతిన పూర్తయితే బాగుంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆ అసంఖ్యాకంగా ఉన్న పీడిఎఫ్ పత్రికలు సోషల్ మీడియా ద్వారా ఫేక్ వార్తలు సృష్టిస్తున్నాయని వీటిపై చర్యలు తీసుకోవాలంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా సీనియర్ పాత్రికేయులు ఎస్ నరహరి నాగేశ్వర్ ప్రసాద్ పి పిఆర్టీఐకి ఫిర్యాదు చేశారు. సో ఈనాడు అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు ఆర్ఎన్ఐ నెంబర్లు నెంబర్ ఆర్ఎన్ఐ లేనటువంటి పత్రికలకి ఖచ్చితంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం వాటిపై చర్యలు తీసుకోవాలి. ఈనాడు పత్రికా స్వేచ్ఛని హరిస్తూ, విలేకరుల స్వేచ్ఛను హరిస్తూ ఈనాడు పీడిఎఫ్ పేపర్ పెట్టుకొని చాలా అక్రమాలకు తెగబడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి నిబద్ధత కలిగినటువంటి రిపోర్టర్లకి అసలు లైఫే లేకుండా పోతుంది, గుర్తించలేనటువంటి పరిస్థితి. ప్రజలకి ఈనాడు రిపోర్టర్ల వల్ల సమస్య ఎదుర్కొంటున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఒక విలేకరి జీవితాల్లో విలువలు నింపాలంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవలు తీసుకోవాలి. ఎందుకంటే ఉన్నటువంటి జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్పేసి ఇవ్వకపోవడం కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, అక్రిడేషన్ కార్డ్స్ కానీ, ఈ విధంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు. కాబట్టి సో దాంట్లో మళ్ళీ ఇదొకటి పీడిఎఫ్ పేపర్స్ లోని పంచాది. కాబట్టి ఇక ఆర్ఎన్ఐ ఉన్నటువంటి పత్రికలకే ఈనాడు ఆ పర్మిషన్ ఇస్తూ ఒక విలేకరిగా గుర్తిస్తుందా అని చెప్పేసి సమావేశం కూడా జరగబోతున్న త్వరలో. మరి రాష్ట్ర నిర్ణయం మేరకు మరి ఏ విధంగా ఇక ముందుకెళ్తూ చూసుకోవాలి. ఉగ్ర గోదావరి పరివాహక ప్రాంతాల్లో కలెక్టర్ పర్యటన, ప్రజలు అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ ఆదేశం. ఖచ్చితంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. చెత్తలో చెత్తెత్తే ఆటో, ఖమ్మంలో ములుగుతున్న డోర్నాకల్ ఆటో రిపేర్ కోసం వెళ్ళి రెండేళ్లుగా అక్కడే, అసలు ఉందా అమ్ముకున్నారా అని ప్రజల డౌట్. అనారోగ్యం పాలైన ఆటో మౌన లేక అన్నట్టు చెత్త ఎత్తనికి పోయి ఆ చెత్తలనే కూలబడ్డది అనమాట ఆటో. చెత్త ఎత్తనికి పోయి ఆ చెత్తలనే కూలబడ్డది ఆటో. రెండు సంవత్సరాలు అయింది ఆటో ఆ చెత్త కుప్పలు ఉంది గట్లుంది. రిపేర్ చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అధికారులు అంటే చూసుకోవాలి. దానికి పెట్టిన ఖర్చు ఏడుకేళ్ళు వచ్చింది, ప్రజల సొమ్ము ప్రజల సొమ్మును తీసుకొని చెత్తకుండ పెట్టారు దాన్ని. ఇట్లుందిగా.
తొందరగా కథ దాన్ని రిపేర్ చేయించి వాడకంలోకి తీసుకొస్తే బాగుంటుంది. ఇక్కడ వర్షాకాలం కాబట్టి చాలా మటుకు చెత్త వల్ల ఇబ్బందులు, చెత్తకుండ కాడ ఆడే దానివల్ల జ్వరాలు వస్తాయి కాబట్టి వాడుకలోకి తీసుకొస్తే బాగుంటుంది. సో ఇది ప్రజల మనం చూస్తా ఉన్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.